Audio Jungle. Audio Jungle.
Welcome to I N D news. Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో అనుమతులు లేకుండా మద్యం విక్రయిస్తున్న వ్యక్తుల్ని ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఎక్సైజ్ శాఖ అధికారులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మద్యాన్ని కల్తీ చేసి విక్రయిస్తున్న వ్యక్తులు అరెస్టు చేశామని, బ్రాండెడ్ ఖాళీ మద్యం సీసాలు సేకరించి అందులో నీళ్లు, చీప్ లిక్కర్ నింపి విక్రయం చేస్తున్నారని, ఆరు నెలలుగా మద్యాన్ని కల్తీ చేస్తున్నట్లు గుర్తించామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. వేములవాడ మండలం రుద్రవరంలో నిందితుని ఇంటి వద్ద మద్యం సీసాలు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఎక్సైజ్ పోలీసులు తెలిపారు.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల రెండు బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో టూ లీటర్స్ వాటర్ బాటిల్, దాంట్లో మద్యం నింపి ఒక తొమ్మిది బాటిల్స్, వన్ లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక తొమ్మిది బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక మూడు సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి మూడు ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టాము. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ, బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకొని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని. తదుపరి ఈ మంత్లో ఆయనకి మ్యారేజ్ ఉందట, థర్టీన్త్ ఆగస్టు మన థర్టీన్త్కి ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలా మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాను. ఈ మద్యం ఎక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతను మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కొని తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది. విలియం లాసన్ బాటిల్ ఒక మూడు, బ్లాక్ అండ్ వైట్ ఒక మూడు, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతను ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన costly bottle loose bottle collect చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
ఈ దేవరపల్లి సంతోష్ ఎక్కడ ఉంది?
దేవరపల్లి సంతోష్ది సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి ధర్మారం విలేజ్ మండలం.
ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఏరియా ఏరియాలో రెంట్కుంటారు.
సార్ వీళ్ళు సార్ వీళ్ళు ఇక్కడ మధ్య అంటే బ్రాండ్ షాప్లలో విక్రయిస్తారా ఇట్లా?
బ్రాండ్ షాప్, బెల్ట్ షాప్ బయట అనాథరైజ్డ్గా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ వేములవాడలో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం ఉంది.
ఏ వైన్స్ ఎక్కడంటే అక్కడ కొనుక్కుంటున్నారు. ఒక పర్టికులర్ వైన్స్ అనేది ఏం లేదు. ఎక్కడైతే ఎక్కడ షాపుల్లో అయితే ఏం లేదు, ఎక్కడ కూడా షాపుల్లో ఏం లేదు.
అంటే మీకు మీకు ఇక్కడ ఏమన్నా
ఇప్పుడు వీళ్ళ రిమాండ్ ఈ కేసు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా మేము తరువుగా అన్ని వైన్ షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది అరెస్ట్ చేశారు?
ఇద్దరు, తునికి కార్తీక్, దామరపల్లి సంతోష్, ఇద్దరు వ్యక్తులు.
పోసి కాస్ట్లీ బట్టలు పోసి విక్రయిస్తారు.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ తాగి పడేసిన బాటిల్స్ పర్మిట్ రూమ్స్లో కానీ బార్లలో కానీ బయట ఓపెన్ ప్లేస్లో కూడా కన్జంప్షన్ జరిగి ఎక్కడన్నా పడేస్తారు కదా, ఆ కాస్ట్లీ బాటిల్ కలెక్షన్ చేసుకుంటారు. కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చి వీళ్ళు చీప్ కొని వైన్ షాప్లో కానీ ఎక్కడైనా చీప్ బాటిల్ కొని కాస్ట్లీ బాటిల్లో నింపి మళ్ళీ దాన్ని యాజ్గా సీల్ చేసేటట్టు చేస్తున్నారు.
ఎన్ని రోజులు సార్ వీళ్ళు చేయబట్టి?
వీళ్ళు ఒక సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నారని అన్నారు. అంటే రెగ్యులర్గా చేయరు వీళ్ళు. ఒకసారి చేసేసి మళ్ళీ అనుమానం రాకుండా ఉండటం కోసం మళ్ళీ ఒక వన్ మంత్ దాకా దాని జోలికి పోరు. కాబట్టి ఒకసారి చేసి అవి అయిపోయేదాకా మళ్ళీ చేయరు.
మరి ఈ ఆరు నెలల వీళ్ళు ఎంత కాస్ట్లీ మందు సేల్ చేసి ఉంటారు?
అంటే వీళ్ళు ఎంత కాస్ట్ అనేది మనకేం లేదు, పెద్దగా ఒక లక్ష రెండు లక్షలు బిజినెస్ జరిగి ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎన్ని దొరుకుతుంది సార్?
లేదు, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది బాటిల్స్
అంటే కంపెనీ సార్ అంటే మామూలుగా కాస్ట్లీ బ్రాండ్
దాంట్లో
కాస్ట్లీ అనేది లేదు. ఇప్పుడు అక్కడ ఏం నేను చెప్పింది కదా, వీళ్ళన్నీ తీసుకొచ్చిన తర్వాత ఖాళీ బాటిల్ నింపుతారు.
సార్
ఖాళీ ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, విలియమ్స్ అని ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, బ్లెండర్స్ ప్రైడ్ ఉంటుంది. ఖాళీ బాటిల్ అది ఉంటుంది, కానీ దాంట్లో మిక్సింగ్ మందు ఉంటుంది, డైల్యూట్ చేసింది ఉంటుంది.
ఇట్లా చేంజ్ చేసినప్పుడు ఎలాంటి అంటే సీల్ చేయడానికి ఎట్లా
సీల్ ఎట్లా చేస్తారు సార్ అది వల్ల?
సేల్ ఇప్పుడు వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ ఇప్పుడు అంతా యూట్యూబ్ వచ్చింది కదా, అరే బాబు నా దగ్గర తక్కువ దొరుకుతుందిరా, నువ్వు షాప్లో కొనుక్కుంటే రెండు వేలు, నేను పదిహేను వందలకి ఇస్తా అంటాడు.
అవకాశం?
ఎందుకు వస్తుంది అనేది
సీల్ ఎట్లా అవుతారు మళ్ళీ సీల్ ఎట్లా అవుతారు బాడీ
సీల్ ఏర్పడదా సార్? సీల్ చేసిన బాటిల్ సీల్
ఏది
ఇప్పుడు డబ్బాను సీల్ చేస్తారు.
చేసినప్పుడు ఏర్పడ
వస్తుంది, తీస్తారు, అది
ఏర్పడదా సార్ అట్లా చేంజ్ చేస్తే?
అరపడుతుంది. దాన్ని ఏం చేస్తారంటే గంబెట్టి అంటిస్తారు.
సార్ ఒక్కసారి చేయమన్నారు.
ఒక్కసారి చేపి
అలానే ఒకసారి ప్రాక్టికల్ ఒకసారి
అదే తదుపరి కారణం కూడా చెప్తున్నాడు ఇతను. ఏంటంటే నా పెళ్ళికి కూడా పనికొస్తుందని నేను తెచ్చి చేసింది సార్ అని చెప్తున్నాడు. అమ్మకాలు జరుపుతూనే ఉన్నాడు, బెల్ షాపులు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాడు.
ఇందులో భాగంగా పెళ్ళిలో కూడా.
పెళ్లిలో కూడా సర్వ్ చేయడానికి పెట్టుకున్నా సార్, నేను పెళ్ళికి ఇవ్వడానికి పెట్టుకున్నా అని చెప్తున్నాడు.
గతంలో ఏమన్నా
గతంలో ఏం కేసులు లేవు.
సిరిసిల్ల పట్టణంలోని ముస్లిం షాదీఖానాలో ఈ నెల మూడవ తేదీన గోజు రోయ్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ స్థాయి కరాటే పోటీల్లో వేములవాడ పట్టణానికి చెందిన ఓకినావా స్పోర్ట్స్ అకాడమీకి చెందిన నలభై మంది క్రీడాకారులు వివిధ విభాగాల్లో ప్రతిభ కనబరిచినట్లు జిల్లా Okinawa sports karate academy founder senior master Abdul Mannan తెలిపారు. ఈ సందర్భంగా క్రీడాకారులు ఇరవై బంగారు, ఎనిమిది వెండి, పన్నెండు కాంస్య పతకాలు సాధించినట్టు తెలిపారు. విజేతలను సీనియర్ మాస్టర్లు కె వసంత్ కుమార్, అక్బర్ ఖాన్, అక్బర్ ఖాన్, జిల్లా karate master R Vijay, Nerella Sridhar Goud, Ramakrishna, Kanakaiah, Kanakaraju అభినందించారు. ఈ కార్యక్రమంలో ఒకినావా స్పోర్ట్స్ అకాడమీ జిల్లా కోచ్లు ఎం తిరుపతి, కె రాజశేఖర్, అర్జున్ సింగ్, అప్సర్ పాల్గొన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ తొలి ఉద్యమ జ్యోతి ప్రొఫెసర్ జయశంకర్ తొంభై ఒక్క జయంతి సందర్భంగా బుధవారం బీఆర్ఎస్ పార్టీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఎక్కడ పెళ్లి చేసుకుంటే కుటుంబానికి పరిమితం అవుతానో అనే ఆశయం తెలంగాణ స్వరాష్ట్ర సాధన ప్రత్యేక రాష్ట్రమని చెప్పి తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని నాయకులు స్మరించుకున్నారు. స్వరాష్ట్రం కోసం పరితపించిన జయశంకర్ సార్ తెలంగాణ ప్రజల గుండెల్లో చిరకాలం శాశ్వతంగా నిలిచిపోయిన గొప్ప వ్యక్తిని ఆయన కొనియాడారు. బాల్య దశలోనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ ఉద్యమంలో జైలుకు వెళ్లి ఆనాడు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే నినాదంతో జయశంకర్ గారు తన ఉద్యమాన్ని మొదలుపెట్టి కేసీఆర్ గారు సభల ద్వారా ప్రజల్ని తెలంగాణ అస్తిత్వం కొరకు ఆత్మగౌరవ పోరాటానికి జాగృతం చేయడానికి పార్టీ వెంట ఉండి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతులు స్వరాష్ట్రం సిద్ధించడానికి అనేక మార్గాల్ని అనుసరించడానికి దోహదం చేశారు జయశంకర్ సార్. ఒక మామూలు కార్యకర్తగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించేందుకు అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి ఈ రోజు స్మరించుకుంటూ ఆయన జయంతి వేడుకలు పార్టీ ఆధ్వర్యంలో జరపడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపురాజు, మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, నరాల శేఖర్, జోగిని శంకర్, నాయకులు కుమ్మరి శ్రీనివాస్, శ్రీకాంత్ గౌడ్, నీరటి మల్లేశం, కృపాల్, వెంకటరెడ్డి, పోతు అనిల్ కుమార్, ఉమర్ దేవరాజు, సందీప్, పర్వేజ్, హరీష్ గౌడ్, దమ్మ భాస్కర్, రాకేష్, పంతులు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయ జయంతి సందర్భంగా మరి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి ముఖ్య అతిథులుగా రామతీర్థ రాజు మాధవి గారు, అలాగే విజయ్ గారు, మరి నాతోటి కౌన్సిలర్లు అందరూ ఈరోజు ఈ యొక్క జయంతిలో పాల్గొని ఆ మహనీయుని యొక్క జయంతి మరి ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించుకొని మరి ఒకటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాము. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ సాధన పోరాటంలో మరి నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మొదలుకుంటే మరి టూ థౌజండ్ లెవెన్ వరకు మరి విద్యార్థి దశ నుండే తను ఎంతో పోరాటం చేసి విద్యార్థి దశలో మరి విద్యార్థులను మమేకం చేసుకొని ముందుకు సాగినటువంటి క్రమంలో మరి ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ సాధన కోసమై పోరాటం ఎప్పుడైతే గలమెత్తుకున్నాడో మరి కేసీఆర్ గారు ఆకర్షితులై మరి కేసీఆర్ గారిని మరి వెంట వేసుకొని మన తెలంగాణ సాధించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి అతని యొక్క జయంతిని కానీ వర్ధంతిని కానీ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి చాలా అధికారికంగా గౌరవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ ఈ ఈ గవర్నమెంట్ అయితే మరి ఇప్పటి వరకు జయంతులు కానీ వర్ధంతులు కానీ తెలంగాణ సాధన పోరాటంలో అమరులైనటువంటి ఎవరిని కూడా గుర్తించకుండా మరి వారిని కించపరిచే విధంగా మరి ఈరోజు చేస్తున్నారు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించి తన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనవి చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులందరికీ తెలంగాణ అభినందనలు తెలుపుతున్నాను. జై హింద్.
పెళ్లి చేసుకుంటే ఎక్కడ నేను ఈ కుటుంబానికి అంకితమైతానే ఒక బలమైన కాంక్షతోని ఆనాడు స్వరాష్ట్రం కోసం మరి ఒక ప్రొఫెసర్గా ఉండి టిఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాడు కేసీఆర్ గారి వెన్నుండి ఆయనను ముందుకు నడిపి మరి స్వరాష్ట్రం కోసం మరి ఒక సిద్ధాంతకర్తగా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మరి ఆయన ఎంతో మంది ఉద్యమకారులను ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా మరి ఉద్యమాన్ని నడిపే దశలో కీలక పాత్ర పోషించినటువంటి మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మా నాయకుల ఆధ్వర్యంలో ఆ మహనీయునికి చిత్రపటానికి పూలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుని చూపిన బాటలో మరి రాజకీయ పార్టీలు నడవాలని, ఏదైతే ప్రజాస్వామ్య కాంక్షలో మరి ఏ సమస్యనైనా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన ద్వారా మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించినామో ఈ రోజులలో కూడా మరి ఈ పాలక వర్గాలు చేస్తున్న అన్యాయం మీద, మన ప్రజలకు ఇచ్చిన హామీల మీద శాంతియుత పోరాటాలు చేయడానికి ఆయన చూపిన మార్గం మనకు స్ఫూర్తి.
ఉద్యమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో వారి యొక్క పోరాటం తెలంగాణ సాధించడం అని చెప్పి గొప్ప లక్ష్యంతో ఆనాడు తయారు చేసిన క్రమంలో మరి కేసీఆర్ గారిని గుర్తించి మరి యొక్క పోరాటం మరి తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారితో అయితే అని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారిని మరి తెలంగాణ పునాది అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి తెలంగాణ సాధించాలంటే కేసీఆర్ గారితోనే సాధ్యమైందని చెప్పి ఆనాడు వారు గుర్తించడింది. మరి ఆనాడు వారు ఉద్యమం చేసిన రీతి మరి చిన్న చిన్న మీటింగ్లకు సైతం అంటే ఇరవై మంది నుంచి ఇరవై లక్షల జనాభాలో కూడా ప్రశంసించిన నేత మన తెలంగాణ ఉద్యమకారుడు మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి వారి వివాహం కూడా చేసుకోకుండా తెలంగాణ సాధన లక్ష్యంగా తెలంగాణ శాంతియుతంగా శాంతియుతంగా రావాలి, తెలంగాణ సాధించాలని చెప్పి కోరిక ఉండేది. కానీ వారు మరి క్యాన్సర్ వ్యాధిని వారు రెండు వేల పదకొండులోనే మరణించడం జరిగింది. కానీ ఆనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన క్రమంలో డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది రోజు చాలా సంతోషం వ్యక్తం చేసి మరి తెలంగాణ వచ్చిన రోజు నా జీవితం ధన్యమైందని చెప్పి వారు ఆనాడే చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడు నాడు తెలంగాణను మరి శ్రీకృష్ణ కమిటీ అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కలిసిన క్రమంలో మరి ఉద్యమాన్ని ఎక్కడ కూడా నీరు గార్చకుండా ఉద్యమే జీవితం, నాకు తెలంగాణ రావడమే లక్ష్యం అని చెప్పి ఆనాడు వారి యొక్క ప్రాణం తుదేశ పోయేదాశ కూడా తెలంగాణ నిండా వారి యొక్క గుండెల నిండా ఉన్న ప్రాంతం. మరి వారి వారి శేష జీవితం మరి వారు చనిపోయిన తర్వాత మరి తెలంగాణ రావడం, ఆ తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణను మరి కేసీఆర్ గారు వారి హక్కులను సాధించి ఇలా తెలంగాణ సంపన్నం అంతా కూడా తెలంగాణ ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. మరి వల్ల వారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇలాంటి మహనీయులను ఖచ్చితంగా మనం స్మరించుకోవాలి, వారి ఆశయాలను మనం అలవర్చుకొని మున్ముందు తెలంగాణ సాధన అంటే తెలంగాణ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా ఉండి వారి యొక్క ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి ఈ రోజు పట్టణ శాఖలో మరి ఆధ్వర్యం చేసాం, చాలా సంతోషదాయకంగా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి మా యొక్క టీఆర్ఎస్ పార్టీ పట్టణ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుస్తున్నాను.
తొలిదశ ఉద్యమానికి ఊపిరినిచ్చి మలిదశ ఉద్యమానికి మార్గదర్శిగా నిలిచి స్వరాష్ట్ర సాధన కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయులు తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి వేడుకలు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మ్యాకల ఎల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చందుర్తి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జయశంకర్ చిత్రపటానికి ఎల్లయ్యతో పాటుగా కేడీసీసీ డైరెక్టర్ జలగం కిషన్ రావు తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు. స్వరాష్ట్ర సాధనలో జయశంకర్ సార్ చేసిన సేవలు స్మరిస్తూ జోహార్ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎల్లయ్య మాట్లాడారు. మూడు తరాల ఉద్యమానికి ఊపిరిలూదిన స్వరాష్ట్ర స్వాతికుడు, అలుపెరగని పోరాట యోధుడు, నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజానీకం గర్వించే అభినవ గాంధీజీ జయశంకర్ సార్ అని కొనియాడారు. పుట్టుక తనది, చావు తనది, బతుకంతా తెలంగాణ అన్నట్లు సాగిన ఆయన జీవితం ప్రతి తెలంగాణ పౌరునికి ఆదర్శనీయమన్నారు. జయశంకర్ సార్ ఆలోచనతో మలిదశ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన కేసీఆర్ స్వరాష్ట్రం సిద్ధించే వరకు విశ్రమించలేదని గుర్తు చేశారు. సాధించుకున్న తెలంగాణను అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలిపిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని కొనియాడారు. జయశంకర్ సార్ ఆశయాలను, ఆలోచనలు భావితరాలకు అందించడం ధ్యేయంగా అహర్నిశలు తెలంగాణ అభివృద్ధికి కృషి చేసే ఏకైక పార్టీ బీఆర్ఎస్ అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మ్యాకలేలతో పాటుగా K D C C director Janagam Kishan Rao, PACS chairman Tippani Srinivas, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, నాయకులు బైరగోని రమేష్, ఎండి ఇస్మాయిల్, గండ్ర లక్ష్మణరావు, కొమ్ము రమేష్, మార్ద గంగాధర్, మాదాస్ ప్రసాద్, తోతల పరశురాములు, గుంటి గంగాధర్, పోతరాజు నగేష్, గాజుల సత్తయ్య, బత్తుల వంశీ, పులి మనోహర్, గొర్రె నందు, భూక్యా గబ్బర్ సింగ్, ముత్యాల నరేష్, ఎండి సమీర్, చిలువేరి రవి, ఆకుల ఎల్లయ్య, అడగట్ల ఆనందం, బుజ్జుకారి సంజీవ్, గడ్డం సాయి కుమార్, గొల్లపల్లి పరశురాములు, పోతురాజు తిరుపతి, బోర గాయప్రసాద్, అంబిరి రవి, తిప్పాని రాజేశం, కపిల శంకర్, ముదిసాని వెంకటేష్, లింగంపల్లి గంగా నరసయ్య, గుడిసె గంగారెడ్డి, దోకి రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ గారి జీవితం తెలంగాణకు అంకితం. ఆయన జీవిత ఆశయం నా తెలంగాణ, నా నీళ్లు, నా నిధులు అని చెప్పి ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావుడు. ఆయన గౌరవనీయులు పెద్దలు ప్రథమ ముఖ్య ముఖ్యమంత్రి అయినటువంటి మన కేసీఆర్ గారికి ఒక కుడి భుజంగా ఉండి పద్నాలుగు సంవత్సరాల ఉద్యమాన్ని ఎట్లా నడపాలి అని చెప్పి ఒక గురువుగా ఉండి నడిపించినటువంటి ప్రదాత జయశంకర్ గారు. వారిని మనం బతికినన్ని రోజులు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఎప్పటికీ కూడా మన నాయకులందరం కలిసి ఇలాంటి జయంతులు కానీ వర్ధంతులు కానీ ఎలాంటి అయినా వారికి జరపాల్సిన అవసరం ఉందని వారు చెప్పడం, మనం కూడా ప్రతి తెలంగాణ బిడ్డ ఆయనను మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
మలిదశలో మరియు తొలిదశ మలిదశ ఉద్యమాలలో తెలంగాణ సాధననే తన జీవిత లక్ష్యంగా సేవలు చేస్తూ తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ సాధనలో ముఖ్య భూమికను పోషించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరం. ఆయన ఆశయ సాధనల కోసము
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో తూచా తప్పకుండా మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనేది ఎప్పుడైతే సాంబార్ గో బ్యాక్ సాంబార్ అనే నినాదంతో మొదలుపెట్టినటువంటి ఉద్యమం తెలంగాణ సాకారం అయిన తర్వాత కూడా దాన్ని రుజువు చేసి కేసీఆర్ గారి తెలంగాణ జాతిపిత అయినటువంటి మన జయశంకర్ సారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ పది సంవత్సరాలు సబ్బండ వర్గాల వర్గాలకు పరిపాలన సు సుభిక్షమైనటువంటి పరిపాలన అందించడం జరిగింది. కానీ ఈరోజు మన నీళ్లను ఇంకొకరికి తాకట్టు పెట్టుకుంటూ ఇంకోళ్ళు ఇచ్చినటువంటి నియామకాలను మాయా అని చెప్పుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఎల్లదీస్తున్నది. ఇది ప్రజలు ప్రతిదీ కూడా పరీక్ష పరిశీలిస్తున్నారు. జయశంకర్ గారి జయశంకర్ సార్ గారి ఆయన ఆశయ సాధనాలను మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొనసాగిస్తూ మన ఆశయాలను, తెలంగాణ ఆశయాలను సాధించాలని ఆయన కృషిని ఎప్పటికీ ఎల్లవేళలా గుర్తు చేసుకుంటూ మరొకసారి వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హోదాల్లో పనిచేసినటువంటి మండల స్థాయి ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, తాజా మాజీ సర్పంచులు, తాజా మాజీ ఎంపీటీసీలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వివిధ గ్రామాల నుంచి వచ్చి పెద్ద ఎత్తున ఈరోజు జయశంకర్ సార్ జయంతిని జరుపుకొని వారికి ఘనంగా నివాళులర్పించి తెలంగాణ సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం జయశంకర్ గారు చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించుకోవడమైంది. తెలంగాణనే ఏకైక ఎజెండాగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి మలిదశ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో నీళ్లు, నియామకాలు, నిధులు సాధనగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వరకు ప్రొఫెసర్ జయశంకర్ గారు కేసీఆర్ గారిని ముందుండి ఒక శ్రీకృష్ణుడి మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుని వలె కేసీఆర్ అర్జునుడి పాత్ర పోషిస్తే జయశంకర్ గారు శ్రీకృష్ణుని పాత్ర పోషించినట్లు ఇరువురి ఆలోచన, అభిప్రాయం, సంకల్పం మేరకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించి పదేళ్లు దేశంలోనే ఒక సస్యశ్యామల రాష్ట్రంగా నీళ్లు, నిధులు, నియామకాలు, సంక్షేమం, అభివృద్ధి అన్ని రంగాల్లో సబ్బండ వర్గాల సంక్షేమం కోసం తొలి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు పనిచేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే రాష్ట్రంగా తీర్చిదిద్ది ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ ఏదైతే కలలు కన్న జయశంకర్ గారి కల కన్న కలలను కేసీఆర్ గారు నిజం చేయడంతో పాటు వారి ఆశయ సాధన కోసం నిరంతరం పనిచేయడం, కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ఇక్కడ చెలిమెడ గారి నాయకత్వంలో వేములవాడ కాన్స్టిట్యున్సీలో చందుర్తి మండల బీఆర్ఎస్ శ్రేణులు ఎల్లవేళలా పనిచేస్తాయని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి మండల వివిధ గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
చందుర్తి మండలం బండ్లపల్లి గ్రామంలో ఎంఆర్పీఎస్ జెండాను బుధవారం ఆవిష్కరించారు. ఎంఆర్పీఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు మహంకాళి శంకర్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో వర్గీకరణ సాధించుకోవడం శుభ పరిణామమన్నారు. మాదిగలందరూ ఐక్యంగా ఉండి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కుమ్మరి దయాకర్, నాయకులు బింగిస్వామి, మల్యాల గంగ నరసయ్య, మహంకాళి లచ్చయ్య, గసికంటి శశి, కుమ్మరి రాములు, బింగి శంకర్, కుమ్మరి ఆశయ, గొర్రె రామస్వామి, కుమ్మరి లచ్చయ్య, గసికంటి స్వామి, నర్సయ్య, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు వంద మంది పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఈరోజు చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి సంబంధించినటువంటి మందకృష్ణ చేపట్టినటువంటి కృషి మాకు ఫలించింది కాబట్టి మాకు రిజర్వేషన్ పోరాటంలో ఆయన కృషి మాకెంతో ముఖ్యమైన విధంగా ప్రతి ఎంఆర్ జెండా కూడా కోవడం జరిగింది. ఈరోజు మా చందుర్తి మండలం బండపల్లి గ్రామం కూడా ఈ యొక్క ఆవిష్కరించడం జరిగింది. దీన్ని మా కుల పెద్దలందరి సమక్షంలో అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మాకు ఏదైతే రిజర్వేషన్కు సంబంధించిన పోరాటం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కేంద్రం కూడా ఆమోదించి మాకున్నటువంటి రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో వాళ్ళు చేపట్టినట్టయితే మేము మేము కూడా ఎంతో కొంత ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ ఈ ఆవిష్కారానికి సహకరించినటువంటి పెద్దలు, ప్రెస్ మిత్రులు కావచ్చు, మా విలేజ్ మిత్రులు కావచ్చు, ప్రతి కుల బాంధవులు సహకరించిన వాళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చివరిగా
చందుర్తి మండలంలో నెలకొన్న యూరియా కొరతను తీర్చాలని కోరుతూ ఈరోజు స్థానిక బీజేపీ నాయకులు చందుర్తి మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు సిరికొండ శ్రీనివాస్ మాట్లాడారు. యూరియా కోసం రైతులు సహకార సంఘ సొసైటీల ముందు రైతులు ఎదురు చూస్తున్నారని, యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చిర్రం తిరుపతి, శ్రీకొండ తిరుపతి, మేడిశెట్టి శ్రీహరి, మరి రమేష్, గామ కళ్యాణ్, కోసగంటి అంజయ్య, లింగంపల్లి జలంధర్ మరియు రైతులు పాల్గొన్నారు.
యూరియా కొరత చాలా ఉన్నది. మా చందుర్తి మండల కేంద్రంలో సొసైటీ ద్వారా వచ్చిన యూరియాను రైతులకు అంద అందుతలేదు. దాని స్థానంలో నానో యూరియా గవర్నమెంట్ రైతులకు అంది అందే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఈ యూరియా బస్తా ఎకరానికి ఒకటని చెప్తుర్రు, ఆ ఒకటైనా సరైన సమయంలో అందడం లేదు. రైతులు అదేవిధంగా ఈ యూరియా కొరత ఏర్పడితే చాలా నష్టపోతారు. ఇదివరకే వర్షాలేక రైతులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి ఈ యూరియాను కొరతను నివారించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని.
చందుర్తి మండల కేంద్రంలో సొసైటీ ద్వారా మనకు ఎరువుల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇటీ ఇటీవలి కాలంలో మన మన వ్యవసాయానికి ఎక్కువగా ఉపయోగించేటువంటి యూరియాని తక్కువ చేయడం జరిగింది. రైతులందరికీ దాన్ని ఉపయోగించే విధానం రైతులకు అవగాహన కల్పించి తక్కువ మోతాదులో అయినా ఎకరానికి ఒక బస్తా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ అది రైతులకు చేరడం లేదు. కావున ప్రభుత్వ పెద్దలు గాని అధికారులు గాని దానిపై దృష్టి సారించి తప్పకుండా ప్రతి రైతుకు ఎకరానికి ఒక బస్తా చొప్పుననైనా రైతులకు చేరే విధంగా చర్యలు తీసుకోగల.
మండల కేంద్రంలో చందుర్తి గ్రామానికి చెందిన రైతులు ఏమైందనంటే పొలం వేసిండ్రు, ఆ నెల నెల పదిహేను రోజులు అవుతుంది. దానికి ఆ రసాయన ఎరువులు చల్లాలి, యూరియా లాంటి యూరియా కానీ యూరియా ప్లేస్లో యూరియా బాగా చల్లితే పొలాలకు మట్టికి ఇబ్బంది అవుతుంది, భూమికి ఇబ్బంది అవుతుందని నానో యూరియా తీసుకురావాలని ప్రభుత్వం చెప్తుంది. కానీ రైతులకు సొసైటీకి సొసైటీ ద్వారా సప్లై జరుగుతుంది. ఈ సొసైటీ నుండి ఎకరాన తక్కువ వాడాలని ఎకరాన ఒక బస్తా చొప్పున సొసైటీ ఇస్తా అని చెప్తుంది. చెప్పుడు మాటలకే కానీ సొసైటీ వారు రైతులు వెళ్తే మా సనుగుల సొసైటీకి చందుర్తి సొసైటీకి ఒక లారీ వచ్చిందట. మేము సీఈఓ గారిని అడుగుతాం, ఒక లారీ వస్తే ఇన్ని వేల ఎకరాలుంటే ఒక లారీ వస్తే ఎట్లా సరిపోతుంది? ఒక బస్తా ఎకరానికి ఇడిచిపెట్టి అర్ధ బస్తా కూడా దొరుకుతలేదు. రైతులు బ్లాక్లో కొనుక్కరావడానికి ఎన్నో ఖర్చులు, ఎంతో అధిక ధరలు పెట్టి కొనుక్కొచ్చుకుంటారు. ఆ యూరియా లేకపోతే నానో యూరియా అయినా కానీ అందుబాటులోకి రైతులకు తీసుకొచ్చి ఆ రైతులను పొలాలకు చల్లడానికి అందుబాటులోకి తీసుకురా తీసుకురావాలని మేము స్థానిక మా చందుర్తి మండల కేంద్ర స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఆయనే ఈ యూరియాను కానీ నానో యూరియా కానీ అందుబాటులో తీసుకురావడానికి అగ్రికల్చర్ శాఖకు ఆదేశిస్తామని వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. నిజంగా ఈ యూరియా ఎకరానికి ఒక బస్తా వస్తుందని ఆ యూరియా ఎటు వెళ్తుంది? పక్కదారి పట్టిస్తుందా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వెంటనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే మా రైతులకు అందుబాటులోకి యూరియా తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి IND news.